నటసింహం నందమూరి బాలకృష్ణ హీరోగా బాబీ కొల్లా డైరెక్షన్లో వస్తున్న మూవీ డాకు మహారాజ్. ఇక ఈ యొక్క మూవీని సూర్యదేవర నాగవంశి నాగవంశి సాయి సౌజన్య కలిసి సంయుక్తంగా ఈ యొక్క చిత్రాన్ని అత్యంత భారీ బడ్జెట్తో తెరకెక్కించడం జరుగుతూ ఉంది. ఇక ఈ యొక్క మూవీలో బాలయ్య సరసన శ్రద్ధ శ్రీనాథ్, ప్రజ్ఞ జైస్వాల్ కథానాయకులుగా నటించేస్తూ ఉన్నారు. ఇక ముఖ్య పాత్రలో బాబీ డియోల్, చాందిని చౌదరి కీలక పాత్ర పోషిస్తూ ఉన్నారు. ఇక ఈ యొక్క చిత్రాన్ని ఈ ఏడాది జనవరి పన్నెండున సంక్రాంతి కానుకగా ప్రేక్షకుల ముందుకు తీసుకురాబోతూ ఉన్నారు. ఇక ప్రమోషన్లో భాగంగా చిత్ర యూనిట్ చాలా బిజీగా గడుపుతూ ఉంది. ఇక ఈ సంక్రాంతి బాలయ్య ఖాతాలో వేసుకోవడానికి ఫుల్ జోషులో ఉన్నాడు. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా విడుదల చేసిన ఈ యొక్క ట్రైలర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉందనే చెప్పాలి. ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్ర బృందంపై ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. ఇక ట్రైలర్ విషయానికి వస్తే, అనగనగా ఓ రాజు ఉండేవాడు. చెడ్డ వాళ్ళంతా ఆయన్ను డాకు అనేవాళ్ళు. నాకు మాత్రం మహారాజ్ అలా కథతో మొదలవుతుంది. నీకు నువ్వే జీ అని పెట్టుకుంటే నీకు రెస్పెక్ట్ ఇవ్వాలా, చెప్పింది వినాలి, ఇచ్చింది తీసుకోవాలి అనే డైలాగులు ఆకట్టుకున్నాయి. యాక్షన్ అదుర్స్ అనిపించాయి. ఇక ఈ యొక్క ఫారెస్ట్లో పులి ఎలుగుబంటి వస్తే ఎలా అంటూ కింగ్ ఆఫ్ జంగల్ ఉన్నాడమ్మా అంటూ పాప చెప్పే డైలాగ్ స్పెషల్ హైలైట్ అయింది. ఇక ఈసారి ఫ్యాన్స్కు పూనకాలే అంటూ ఉన్నారు మూవీ టీం. మొత్తానికి తాజాగా విడుదలైన ఈ యొక్క ట్రైలర్ మాత్రం నెట్టింట్లో వైరల్గా మారుతూ ఉంది. ట్రైలర్ చూసిన ప్రతి ఒక్కరు కూడా చిత్ర బృందంపై ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. అయితే ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క ట్రైలర్ను వీక్షించిన A P deputy C M power star Pawan Kalyan తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. బాలయ్యబాబు గారు, ట్రైలర్ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క ట్రైలర్లో మీ ఇంట్రడక్షన్ కానీ, అలాగే మీ యాక్షన్ సన్నివేశాలు కానీ, మీ ఎంట్రీ సీన్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. ఇక ఇందులో వచ్చిన డైలాగులు కానీ, యాక్షన్ సన్నివేశాలు కానీ, మరీ ముఖ్యంగా తమన్ అందించిన బీజిఎం కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క ట్రైలర్ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ deputy C M power star Pawan Kalyan చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ అవుతూ ఉన్నాయి.